గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం శబ్దాలు మరియు ఆలోచనలు గర్భంలోని శిశువు యొక్క మొదటి భాషగా ఎలా మారతాయో. మీరు ప్రతిరోజూ మాట్లాడే వాక్యాలు, మీ అనుభవాలు శిశువు యొక్క ఆలోచనలకు పునాది వేస్తాయి. కాని ఇప్పుడు ఒక ప్రశ్న మళ్లీ మళ్లీ ఉద్భవిస్తోంది. మంత్రాలు, ప్రార్థనలు నిజంగా ఏదైనా ప్రభావం చూపుతాయా? లేక ఇవన్నీ కేవలం భావోద్వేగ సంప్రదాయం, ఏళ్ల తరబడి కొనసాగుతూ వస్తున్నవా? గర్భంలో చెప్పబడిన మంత్రాలు కేవలం ఆచారమా? లేక వాటిలో దాగి ఉన్న అదృశ్య శక్తి ఏదైనా ఉందా? ఈరోజు మనం ఈ రహస్యం నుండి తెరతీస్తాం. ఒక నిజమైన కథతో, ఒక తల్లి ప్రార్థన ఒక గ్రామం యొక్క దిశను ఎలా మార్చిందో. మీరు వింటున్నది viraat mantra గర్భ సంస్కార సిరీస్. ఈరోజు ఎపిసోడ్ యొక్క మొదటి భాగంతో ప్రారంభిస్తాం. ఒక చాలా శాంతమైన గ్రామం ఉండేది. అక్కడి ప్రజలు ఎక్కువ చదువుకున్నవారు కాదు, ఎక్కువ ధార్మికులు కూడా కాదు. కాని ఆ గ్రామంలో ఒక స్త్రీ ఉండేది. ఆమె పేరు మీరా. మీరా గర్భవతి. కాని ఇతర తల్లుల కంటే కొంచెం భిన్నంగా ఉండేది. ఆమె ప్రతిరోజూ ఉదయం లేచి ఒక మూలలో కూర్చుని ప్రార్థన చేసేది. ఎలాంటి గొప్ప పూజలు కాదు, కేవలం కళ్ళు మూసుకుని కొన్ని మంత్రాలు, కొన్ని శుద్ధ వచనాలు. గ్రామంలోని స్త్రీలు నవ్వేవారు. అరే మీరా, నీవు ఎందుకు అంతగా పొట్టలోని బిడ్డతో మాట్లాడతావు? బిడ్డ అయితే నీకు నెలల తరువాత పుడతాడు. కాని మీరా ప్రతిరోజూ చెప్పేది, సోదరీలారా, నా బిడ్డ వింటున్నాడు. ఈ శబ్దాలు అతని జీవితానికి విత్తనాలు. విత్తనానికి నీరు ఎలా అవసరమో గర్భానికి వచనాలు అలా అవసరం. ఆమె భర్త రవి కొన్నిసార్లు అడిగేవాడు, నీవు ప్రతిరోజూ ఒకే మాట చెప్తావు, ఓం గర్భం ధారయామి తేజస, ఇది నిజంగా ఏదైనా మార్పు తెస్తుందా? మీరా నవ్వి, మనం మంత్రాలు అని పిలిచేవి కేవలం శబ్దాలు కాదు రవి, అవి శక్తి. గర్భం అనేది శక్తి జీవంగా మారే స్థలం. రవి నిశ్శబ్దంగా ఉండిపోయేవాడు. కాని మనసులో ఆలోచించేవాడు, నిజంగా శబ్దాలలో అంత శక్తి ఉందా? కొన్ని నెలలు గడిచాయి. గ్రామంలో ఒక విపత్తు సంభవించింది. భయంకరమైన తుఫాను వచ్చింది. చెట్లు కూలిపోయాయి, ఇల్లు కొట్టుకుపోయాయి, ప్రజలు భయపడ్డారు. కాని మీరా తన ఇంటి ఒక మూలలో కూర్చుని ఉంది. ఆమె కళ్ళు మూసుకుని అదే ప్రార్థనను పునరావృతం చేసింది. ఓం శాంతి, శాంతి, శాంతి. గ్రామంలోని కొందరు పరుగెత్తుకుంటూ ఆమె ఇంటికి చేరుకున్నారు. చూశారు, మీరా శాంతంగా ఉంది. ఆమె ఇల్లు కూడా ఇతర ఇళ్లకంటే ఎక్కువగా సురక్షితంగా ఉంది. మరియు అత్యంత ఆశ్చర్యకరమైన విషయం, ఆ రాత్రి పుట్టిన మీరా బిడ్డ పూర్తిగా సురక్షితంగా, శాంతంగా, స్థిరంగా ఉన్నాడు. చాలా సంవత్సరాల తరువాత గ్రామంలోని స్కూల్లో ఒక సెమినార్ జరిగింది. అక్కడ డాక్టర్లు, శాస్త్రవేత్తలు వచ్చారు. వారు చెప్పారు, ఈ రోజుల్లో సైన్స్ కూడా ఒప్పుకుంటోంది, గర్భంలో చెప్పబడే శబ్దాలు, ప్రార్థనలు, ధ్వని తరంగాలు శిశువు మెదడుపై ప్రభావం చూపుతాయి. ఇది ఏదో పాత సంప్రదాయం కాదు, ఇది ఇప్పుడు శాస్త్రీయ సత్యం. మీరా నవ్వింది. ఆమెకు సైన్స్ తన నమ్మకాన్ని ఒప్పుకోవాలని అవసరం లేదు, ఎందుకంటే ఆమెకు తెలుసు, శబ్దాలు భావోద్వేగంతో చెప్పబడినప్పుడు అవి కేవలం ధ్వని కాదు, సంస్కారంగా మారతాయి. కాబట్టి మీరు తదుపరిసారి ప్రార్థన చేసినప్పుడు, మంత్రం చెప్పినప్పుడు కేవలం రట్టు చేయకండి, దానిని అనుభవించండి, ఎందుకంటే మీ బిడ్డ వింటున్నాడు. ఇప్పుడు తదుపరి భాగంలో గర్భం కోసం ఏ ఏ మంత్రాలు అత్యంత శుభకరంగా పరిగణించబడతాయో, ఎందుకు కొన్ని శబ్దాలు గర్భంలో అద్భుతమైన ప్రభావం చూపుతాయో తెలుసుకుందాం. చాలాసార్లు ప్రజలు అడుగుతారు, నిజంగా మంత్రాలు ఏదైనా ప్రభావం చూపుతాయా? కేవలం సంస్కృత శబ్దాలు ఏదైనా శక్తిని సృష్టించగలవా? దీనిని ఒక సరళమైన ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఒక గదిలో ఎవరైనా ఒక్కసారిగా గట్టిగా అరిస్తే మీ గుండె ఒక్కసారిగా కొట్టుకుంటుంది, శరీరంలో కదలిక జరుగుతుంది, దృష్టి తప్పుతుంది. ఇప్పుడు ఆ ఒక్క వ్యక్తి చాలా నెమ్మదిగా, ప్రేమతో నిండిన స్వరంతో చెప్తాడు, నీవు బాగున్నావు, అంతా మంచిగా ఉంటుంది. ఏమి మార్పు వచ్చింది? శబ్దాలు మారాయి, కాని వాటితో పాటు వాటి ధ్వని, భావన, శక్తి కూడా మారాయి. ఇప్పుడు ఇదే విషయం గర్భంలో పెరుగుతున్న శిశువుపై వర్తిస్తుంది. ఆ శిశువు ఇంకా మాట్లాడలేనిది, కాని వింటున్నది, అర్థం చేసుకోలేనిది, కాని అనుభవిస్తున్నది. సైన్స్ ఏమి చెప్తోంది? శాస్త్రవేత్తలు తమ పరిశోధనలో కనుగొన్నారు, తల్లి మంత్రం లేదా ప్రార్థన చెప్పినప్పుడు ఆమె శరీరంలో ఆక్సిటోసిన్ అనే హార్మోన్ పెరుగుతుంది. దీన్నే ప్రేమ హార్మోన్ అంటారు. ఈ హార్మోన్ శిశువు యొక్క అభివృద్ధికి శాంతిని, పరిరక్షణను అందిస్తుంది. శిశువు యొక్క గుండె చప్పుడు సామాన్య స్థితిలో ఉంటుంది, మెదడులో మెరుగైన న్యూరాన్ కనెక్షన్లు ఏర్పడతాయి. ప్రత్యేకించి ఓం ధ్వని తరంగాలు తల్లి శరీరంలో కంపనాలను సృష్టిస్తాయి. ఇవి గర్భంలో నేరుగా అనుభవమవుతాయి. ఏ మంత్రాలు శుభకరంగా పరిగణించబడతాయి? నంబర్ వన్, ఓం గర్భం ధారయామి తేజస. ఈ మంత్రంలో తల్లి తన గర్భాన్ని ఉజ్వల శక్తితో నింపే సంకల్పం చేస్తుంది. ఇది నకారాత్మకతను తొలగించి శిశువు ఆత్మను స్థిరంగా చేస్తుంది. నంబర్ టూ, ఓం నమః శివాయ. ఈ పంచాక్షర మంత్రం శిశువులో లోతైన సమతుల్యత, ఏకాగ్రత, స్థిరతాన్ని నాటుతుంది. నంబర్ త్రీ, గాయత్రీ మంత్రం. ఓం భూర్భువః స్వః. దీని లయ మరియు ధ్వని శిశువు మెదడులో వెలుగు, బుద్ధి, అవగాహన అభివృద్ధిని చేస్తుంది. నంబర్ ఫోర్, శాంతి మంత్రం. ఓం శాంతి శాంతి శాంతి. గర్భంలో సమయం పెరిగే కొద్దీ తల్లికి శిశువుకి మానసిక శాంతి అవసరం. ఈ మంత్రం ఆ శక్తిని జన్మిస్తుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మంత్రాలు శక్తివంతమైనవా కాదా? నో. ప్రశ్న ఏమిటంటే, మీరు వాటిని కేవలం రట్టు చేస్తున్నారా, లేక పూర్తి భావోద్వేగంతో చెప్తున్నారా? ఎందుకంటే శక్తి కేవలం శబ్దాలలో లేదు, ఆ శబ్దాలు వెలువడే భావనలో ఉంది. తదుపరి భాగంలో గర్భంలో చెప్పబడిన మంత్రాలు శిశువుల భవిష్యత్తును ఎలా మార్చాయో కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనల గురించి తెలుసుకుందాం. కొన్నిసార్లు జీవితం మనకు ఏ పుస్తకంలోనూ లేని జవాబులను ఇస్తుంది. అలాంటి కథలు శాస్త్రాల నుండి కాదు, అనుభవాల నుండి పుట్టినవి. ఈరోజు నేను మీకు మూడు సంఘటనలు చెప్పబోతున్నాను, విభిన్న తల్లుల కథలు. కాని వాటిలో ఒక సాధారణ విషయం ఉంది: మంత్రాల శక్తి. నంబర్ వన్, నిషా. ఏడవ నెలలో ఉన్న నిషాకు ఒక రాత్రి ఒక్కసారిగా బాగా అసౌకర్యంగా అనిపించింది. శిశువు కదలికలు ఆగిపోయాయి. డాక్టర్ వద్దకు వెళ్ళింది. వారు చెప్పారు, శిశువు కదలికలు చాలా తక్కువగా ఉన్నాయి, మేము పర్యవేక్షిస్తాం. నిష కళ్ళు మూసుకుని రట్టు చేసిన శబ్దాలు లేకుండా కేవలం ప్రార్థించింది, ఓ మాతాశక్తి, నా గర్భాన్ని రక్షించు. ఆమె దానిని పదే పదే పునరావృతం చేసింది. పది నిమిషాల తర్వాత మానిటర్ యొక్క బీప్ సౌండ్ అందరినీ ఆశ్చర్యపరిచింది. శిశువు గుండెచప్పుడు వేగవంతమైంది. డాక్టర్లు చెప్పారు, ఇది నిజంగా అద్భుతం, ఇలాగే కొనసాగించండి. నిషకు తెలిసింది, శబ్దాల కంటే భావనలోనే శక్తి ఉంది. నంబర్ టూ, పూజ. పూజ ఒక సంగీత ఉపాధ్యాయిని. గర్భావస్థలో ఆమె రోజూ ఫ్లూట్ వాయించేది, గాయత్రి మంత్రం పాడేది. ఆమె కొడుకు ఆదిత్య ఆరు నెలల వయసు ఉన్నప్పుడు డాక్టర్ చెప్పారు, ఈ శిశువు వినే శక్తి అసాధారణం. ఒకరోజు ఆదిత్య ఏడుస్తుండగా పూజ ఆ గాయత్రి మంత్రాన్ని గుంగునాడింది. శిశువు నిశ్శబ్దంగా కళ్ళు మూసుకుని నెమ్మదిగా నవ్వడం ప్రారంభించాడు. గర్భంలో చెప్పబడిన ఆ మంత్రం ఇప్పటికీ అందులో శాంతిని తీసుకువస్తోంది. నంబర్ త్రీ, లజో. లజో ఒక సాధారణ గ్రామీణ స్త్రీ. చదవడం రాయటం రాదు. కాని ఆమె అమ్మమ్మ ఒక ప్రార్థన నేర్పింది, ఓం సర్వే భవంతు సుఖినః. లజో రోజూ దానిని చెప్పేది, నా బిడ్డ ఇతరుల గురించి ఆలోచించాలి, వారికి సహాయం చెయ్యాలి. ఆమె కొడుకు ఎనిమిది సంవత్సరాల వయసులో గ్రామంలో ఒక ప్రమాదంలో ఒక చిన్న బిడ్డను కాపాడాడు. ప్రజలు అడిగారు, నీవు ఇంత చిన్నవాడివై ఎలా ఇంత తెలివిగా ఉన్నావు? బిడ్డ చెప్పాడు, అమ్మ చెప్పేది, అందరి భలైలోనే నా భలై ఉంది. లజో యొక్క ప్రార్థన ఆమె కొడుకు యొక్క సంస్కారంగా మారింది. ఈ కథలలో ఎలాంటి అద్భుతం లేదు. ఇది కేవలం తల్లి యొక్క నిజమైన భావన శబ్దాల ద్వారా శక్తిగా మారింది. గర్భం యొక్క వాతావరణం, తల్లి యొక్క ఆలోచనలు, ఆమె చెప్పిన వాక్యాలు శిశువును ఆకృతి చేస్తాయి, ఒక శిల్పి మట్టిని ఆకృతి చేసినట్లు. ఇప్పుడు మీరు తదుపరిసారి ప్రార్థన చేసినప్పుడు ఎవరైనా చూస్తున్నారా, వింటున్నారా అని ఆలోచించకండి. మీ బిడ్డ వింటున్నాడని, ఆ వాక్యాలు అతని జీవితంలో భాగమవుతున్నాయని తెలుసుకోండి. తదుపరి భాగంలో గర్భసంస్కార సమయంలో మంత్రాల సరైన పద్ధతి, సరైన సమయం, సరైన భావన ఏమిటో తెలుసుకుందాం. మీరు ఇప్పటివరకు అర్థం చేసుకున్నారు, మంత్రాలలో శక్తి ఉంది. కానీ ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఎలా, ఎప్పుడు, ఎందుకు ఈ మంత్రాలు చెప్పాలి? ఎందుకంటే కేవలం చెప్పడం సరిపోదు. మంత్రాలు శ్రద్ధ, భావన, నియమంతో కూడినప్పుడు మాత్రమే ప్రభావం చూపుతాయి. మొదటి నియమం, సమయం ఎంపిక. గర్భవతి స్త్రీ మనసు ఎంత శాంతంగా ఉంటే మంత్రాల ప్రభావం అంత గాఢంగా ఉంటుంది. అందుకే మంత్రాలు చెప్పడానికి ఉత్తమ సమయాలు ఉదయం లేవగానే బ్రహ్మముహూర్తంలో, అంటే తెల్లవారుజామున మూడు నుండి ఐదు గంటల వరకు. ఈ సమయం ప్రకృతి శక్తితో సంబంధం కలిగిన అత్యంత శుభకరమైన సమయం. రాత్రి నిద్రపోయే ముందు ఈ సమయంలో మనసు శాంతంగా, ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. మంత్రాలు శిశువు యొక్క అవచేతన మనసుకు నేరుగా చేరుతాయి. మనసు అస్థిరంగా ఉన్నప్పుడు ప్రార్థన అనేది అసౌకర్యాన్ని ఓడించే అత్యంత సులభమైన ఔషధం. రెండవ నియమం, పద్ధతి ఎలా ఉండాలి? గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు. నెమ్మదిగా, శ్వాసతో కలిపి, శాంతమైన స్వరంతో మంత్రాలు పునరావృతం చెయ్యండి. తల్లి తన బిడ్డతో ప్రేమతో నిండిన శబ్దాలను గుసగుసలాడినట్లు. రట్టు చెయ్యకండి, అనుభవించి చెప్పండి. ఎవరికైనా వినిపించడం కోసం కాదు, మీ లోపలికి చేరడానికి మంత్రాన్ని సాధనంగా ఉపయోగించండి.